భక్తి అంటే ఆహ్, ఆహ్, అది డెఫినెట్‌గా మేమిద్దరం ఈ సినిమా షూట్ చేసేటప్పుడు ఎంత స్ట్రాంగ్‌గా ఫీల్ అయ్యాము. అండ్ మీకు తెలియాలి, సార్ వైఫ్ యాక్చువల్లీ చాలా పెద్ద, she a very big Shiv Bhakt. And ఆమె uh, ఆమె నన్ను చాలా ఇన్స్పైర్ చేసింది యాక్చువల్లీ.
మంచిగానే చేసినావు కదా నువ్వు షూటింగ్లో.
యా, వెరీ వెరీ. ఆమె నాకు ఒక శివలింగం కూడా ఇచ్చింది. నేను నా ఇంట్లో అది నా టెంపుల్ ఉంటుంది, అక్కడ నేను ఆ,
ఉమ్.
అవును.
దానికి స్థాపన చేశాను. సో మిమ్మల్ని చూసి నిజంగా మేము ఆ, మీ లైఫ్ ఎలా ఉంటుందో అది ఆ, అర్థం చేసుకోవడానికి నిజంగా మేము చాలా ఎక్సైటెడ్గా ఉన్నాము.
మేడము, ఈ పాత్ర ఇది ముందటికి నడిపి, నువ్వు నడిపితే నువ్వు మంచిగా పైకి వస్తావు.
What she was saying.
మాకు కూడా ఒక శివ పార్వతులు అన్నది మాకు కూడా విలువ పెరుగుతుంది, నీకు కూడా నువ్వు గొప్పతనం వస్తుంది.
Wow wow ఇది బాగుంది. Through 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 you Vemulawada, that Rajanna Shiva people has to get
Vemulawada అంటే ఏంది, రాజరాజేశ్వరుడు అంటే ఏంది, రాజరాజేశ్వరుడు అంటే ఏంది, పార్వతులు ఏంది అన్నది నీ ధరణ ముందుకు నడవాలి.
తెలియాలి అని. శివుడి నేమ్ మీ ద్వారా పీపుల్లోకి వెళ్ళాలనేది తన విష్ అంట.
ఆ? మన నా కోరిక.
Thank you so much. మీరు ఇలా చెప్తుంటే నాకు యాక్చువల్లీ నేను నేను ఆ, చాలా చాలా ఫీల్ అయిపోతున్నాను.
ఉమ్.
Thank you so much.
but me Life.